Start. Start.
ఈనాడు ఈనాడు గ్రూపు అధినేత రామోజీరావు శుక్రవారం రోజు ఎనిమిదో తారీఖు నాడు అకాల మరణం చెందిన సమయంలో పెద్దపల్లి యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ పెద్దపల్లి తరఫున మేము నిల్ల నివాళులు అర్పిస్తున్నాం. అంతేకాకుండా ఉషా కిరణ మూవీస్ లోపల బాలల నటుల నుంచి పెద్ద నటుల వరకు మరి వాళ్ళకు అవకాశాలు ఇచ్చి కళాకారులుగా తీర్చిదిద్దినటువంటి రామోజీరావు సంస్థలకు మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. మన మధ్యలో ఈరోజు రామోజీరావు లేడు కాబట్టి ఆయన చేసిన సంస్థలు మన కళ్ళ ముందు ఉండి మనం చూస్తూ ఉన్నాము. మరి మన ఎంట ఉన్నట్టుగా భావించి మరి పెద్దపల్లి యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి మేము నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఓకేనా?